ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అని bigg boss season నైన్లో అడుగుపెట్టిన భరణిని చూస్తే అర్థమవుతుంది. ఇక ఈ విషయం నేను ఎందుకు చెప్పాను అంటే ఇప్పుడు నేను చెప్పబోయే వీడియో బట్టే మీకు అర్థమవుతుంది. ఇక అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్లో రాము రాథోడ్ పాటలు పాడుతూ ఉంటాడు. ఇక ఇదే సందర్భంలో సంజన ఏకంగా రాము రాథోడ్కి ఒక పనిష్మెంట్ ఇచ్చింది. ఇక రాము రాథోడ్ పాటలు పాడుతూ ఉంటాడు కాబట్టి అది తన నైజం కాబట్టి అలా ఫ్లోలో ఎప్పటికప్పుడు పాటలు పాడుతూ ఉంటాడు. కానీ సంజనకి అది ఇరిటేటింగ్ గా అనిపించిందట. ఇక సంజన రాము రాథోడ్ దగ్గరికి వెళ్ళి, నువ్వు ప్రతిసారి ఎందుకు అలా పాటలు పాడుతూ ఉంటున్నావు, నిన్ను పాటలు ఆపించాలంటే తప్పకుండా నేను నీకు పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అంటూ సంజన రాముకి పనిష్మెంట్ ఇచ్చింది. అయితే రాము అన్నాడు, అది నా ఇష్టం, నేను పాటలు పాడుకుంటాను, మీకెంతి అంటే నేను ఇప్పుడు కెప్టెన్ని, నేనేది చెప్తే అది నువ్వు చెయ్యాలి, లేకపోతే నేను నీ మీద బిగ్ బాస్కి కంప్లైంట్ చేస్తాను. అంతేకాదు నాగార్జున గారు కూడా మొన్న నీకు చెప్పారు కదా, కెప్టెన్ ఏది చెప్తే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అదే చెయ్యమన్నారు, నీకు ఇంకా అర్థం కాలేదా అని అడిగేసరికి పాపం రాము ఎందుకులే ఈవిడతో సోది అనుకుని మొత్తానికి అయితే ఒప్పేసుకొని, చెప్పండి మేడం మీరు ఏ పనిష్మెంట్ ఇస్తారు అంటే, ఇప్పుడు నువ్వు స్విమ్మింగ్ పూల్లో దూకి రావాలి అంటే నాకు ఫీవర్గా ఉంది, అంతేకాదు నాకు చలి కూడా వేస్తుంది మేడం, ప్లీజ్ ఈ పనిష్మెంట్ అయితే నేను చెయ్యలేను అన్నటప్పటికీ కరెక్ట్గా అప్పుడు భరణి గారు అక్కడికి వచ్చారు. సో భరణి అక్కడికి వచ్చి ఏంటి ఇక్కడ ఏం పంచాయతీ జరుగుతుంది అంటూ సంజనాని అలాగే రాముని అడిగేసరికి రాము ఈ స్టోరీ అంతా చెప్పుకొస్తే సంజన గారు వాడు నా తమ్ముడు లాంటోడు, వాడికి ఫీవర్ వచ్చింది కాబట్టి వాడి బదులు ఆ పనిష్మెంట్ నేను చేస్తే మీకు సరిపోతుందా అని అడిగేసరికి ఎవరు చేసినా నో ప్రాబ్లం, కానీ నేను ఇచ్చిన పనిష్మెంటు చెయ్యాల్సిందని సంజన చెప్పడంతో వెంటనే రాము తీసుకున్న పనిష్మెంట్ పాపం భరణి వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో దూకి మొత్తానికి ఆవిడ చెప్పినట్టే చేసి చివర్లో చెప్పింది ఏంటంటే, నాకు రాము తమ్ముడు లాంటోడు, ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు మీకు ఎలాంటి తమ్ముడు కావాలి అంటే నేను రాము అనే చెప్తాను, వాడిని ఎక్కువ ఇబ్బంది పెట్టకండి మేడం ప్లీజ్ అంటూ సంజనకి స్వీట్ వార్నింగ్ ఇచ్చి మొత్తానికి భరణి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏదేమైనా సరే భరణి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని భలే చూసుకుంటాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలాగే సంజన ఆట తీరు మరీ మితిమీరిపోతుందనే చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. మరి దీని మీద మీరేమంటారనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.